ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్న వరి పంట వచ్చేసి నాట్లు వేసి నెల రోజులైతే అయ్యింది. కాలువలకు గినాలకు గడ్డి అయితే ఈ విధంగా అయితే ఉంది. ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడే తప్పకుండా గడ్డి మందు కొనుక్కొని తీసుకొచ్చేసి మందు పిచికారి అయితే చేసేస్తాను. గినాల మీద తిరగడానికి కోసము, అలాగే ఒకవేళ కాలువల ద్వారా నీళ్లు అందిస్తే కాలువల్లో ఉన్న గడ్డి మొత్తము చనిపోయి నీళ్లు చాలా త్వరగా అయితే వెళ్తాయి. గినాలు కూడా తెగకుండా ఉంటాయి. ఇక పాములు, తేళ్ళు ఈ విధంగా తిరుగుతుంటాయి. గడ్డి ఎక్కువ ఉంటే అవి కూడా మనకు కంటికి కనపడిపోతాయి. ఒకవేళ ఉంటే శుభ్రంగా ఉంటే ఏవి కూడా ఉండవు. దానికోసమే తప్పకుండా మందు పిచికారి అయితే చేసేస్తాను. చూడండి, ఇది వచ్చేసి ఎమర్జెన్సీ గడ్డి మందు, paraquatdichloride అంటారు. ఇందులో చాలా రకాల కంపెనీలు అయితే ఉంటాయి. అలాగే ఇది వచ్చేసి ఒక 7 డ్రమ్ములకు వేసుకుంటే మంచిది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అయితే మందు పిచికారి అయితే చేస్తుంటారు. కొందరు 10 డ్రమ్ములు కూడా వేసుకుంటారు. దీంట్లో తప్పకుండా ఈ ఆక్సిగోల్డ్ ఈ మందు ఉంది కదా, అది తప్పకుండా ఒక 10 ml అయితే వేసుకొని ఈ రెండు కలుపుకొని మందు పిచికారి చేసుకుంటే మొత్తం గడ్డి చనిపోతుంది. గణాలకు శుభ్రంగా పెట్టుకోవాలి ఎప్పుడు కూడా.